గురుగారు, మనం అదృష్ట రత్నాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము.
అవును
ఏ రాశి ఏ నక్షత్రం వారు పెట్టుకుంటే బాగుంటుందో తెలుసుకున్నాం.
అవును
మరి ఈ రోజు ఎపిసోడ్లో మీరు చెప్పండి, ఈరోజు ఏ నక్షత్రం వారు ఏది రత్నాన్ని ధరించినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి?
చక్కని విషయం అడిగారు. ఎందుకంటే మనం ప్రతి విషయం కూడా ప్రతి ఒక్క రాశి ప్రతి ఒక్క రాశికి అలాగే ఏ నక్షత్రం వాళ్ళు ఏ జాతి రత్నాన్ని ధరిస్తే వాళ్లకు కలిసి వస్తుందో అనే విషయాన్ని మనం పూర్తిగా కూడా తెలుసుకుంటున్నాం, తెలియచేస్తున్నాం కూడా. అలాగే ఈరోజు పునర్వసు నక్షత్రం ఆరుద్ర తర్వాత, అలాగే ఇందాక చెప్పుకున్నాం కు కే కో అలాగే ఇలా అక్షరాలలో పోతే ఇక్కడ వచ్చేసి అదే అక్షరాలలో ఇంకా హ కూడా హ హి అక్షరాల వరకు కూడా పునర్వసు నక్షత్ర జాతకులు అవుతారు. అలాగే ఈ యొక్క పునర్వసు నక్షత్ర జాతకులు ఏంటంటే మిథున రాశి వాళ్ళే. ఈ యొక్క పునర్వసు నక్షత్ర జాతకులు వచ్చేటప్పటికి మామూలుగా చాలామంది వాళ్ళ యొక్క రూప వర్ణం వచ్చేటప్పటికి చక్కగా అందంగా అలాగే చన్నని నాకు నాజూకైనటువంటి నాజూకైనటువంటి రూపం కలిగి ఉండడం అన్నది ఈ యొక్క నక్షత్ర యొక్క స్వభావం. అలాగే ఎవరికైనా సరే వీలైనంత వరకు నష్టాన్ని కలగచేసేటువంటి మనస్తత్వాలకు కాదు, కానీ అలాగే అలాగనేసి వీళ్ళు వాళ్ళ యొక్క అభివృద్ధి విషయాల్లో వచ్చేసి కష్టేపలి కష్టేపలి అంటే వాళ్ళని వాళ్ళు నమ్ముకొని జీవించడమే ఈ యొక్క నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు. అయితే వీలైనంత వరకు కూడా ఈ నక్షత్ర యొక్క వాళ్ళు ధరించవలసినటువంటి జాతిరత్నం కనక పుష్యరాగము. కనక పుష్యరాగము అనగా మనకు పసుపు వర్ణంతో ఉన్నటువంటి జాతిరత్నం. ఈ జాతిరత్నం వచ్చేసి మనము ధరించాలనుకున్నప్పుడు, లేదంటే మనం అభివృద్ధి విషయాలలో కూడా మనకు ఎంత చేసినా కూడా, ఎంత కష్టపడినా కూడా, ఎన్ని విధాల ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కలిసి రాకపోవడము, లేదంటే తరచూ నష్టాలు ఏదైనా జరుగుతున్నా కూడా గురువు యొక్క అనుగ్రహం పొందడం కొరకు, గురు యొక్క దిక్చూచి అంటే మార్గ దర్శ దర్శకుడు కాబట్టి దిశా దశలు అంటే మనకు ప్రతిదీ కూడా మన యొక్క అభివృద్ధికి ప్రధానమైనటువంటి కారకుడు ఏదైనా ఉన్నాడంటే గురువు యొక్క అనుగ్రహం కావాలి. గురువే మనకు ప్రతి దిశా దశ నిర్దేశకారకుడు. అంటే జీవితంలో మనం ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు, సాధించాలి అనుకున్నప్పుడు గురువు యొక్క అనుగ్రహం కలిగినప్పుడే, గురు యొక్క అనుగ్రహం, గురు బలం ఉన్నప్పుడే మనం చేసే ప్రతి పని కూడా, ప్రతి ప్రయత్నం కూడా సక్సెస్ అవుతుంది. మనం ఏదనుకుంటే అది జరిగిపోతూ ఉంటుంది. అందులో భాగంగా మనం ఏదైతే అనుకుంటున్నామో అది జరగలేదు, అన్నా, లేదు కాలయాపన జరుగుతున్నా, మనం అనుకున్నది వెంటనే కాకుండా ఏళ్ల తరబడి, రో రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి, ఇంకా ఏళ్ల తరబడి మనం అనుకుంటూనే ఉంటాం, రోజులు గడిచిపోతూనే ఉంటాయి. రోజు తెల్లారుతుంది, చీకటి పడుతుంది, రోజు రోజు రోజులన్నీ గడిచిపోతూనే ఉన్నాయి. కానీ మనం చేసే ప్రయత్నం మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాం, కానీ అనుకున్న పని కావడం లేదు అన్నప్పుడు ఈ యొక్క కనకపుష్య రాగము అనే జాతి రత్నాన్ని గురువు యొక్క మంత్రజపం చేసి, అలాగే గురువారం రోజు ఉదయం వచ్చేసి ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు సూర్యోదయం సమయంలో, అంటే కొంతమంది నక్షత్ర అంటే ఈ నక్షత్రంలోనే వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి అదృష్ట సమయం కూడా చూసుకోవాలి. సమయం అనగా ఉదయం కానీ, లేదంటే సాయంత్రం కానీ, లేదంటే నడిజాము నడిపొద్దు సమయం అని కానీ, అది కూడా చెప్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఏ సమయంలో ధరించుకుంటే బాగుంటుంది అనేది కూడా. అలాగే ఉదయం సూర్యోదయం సమయంలో ఈ యొక్క కనకపుష్యరాగాన్ని ధరించినట్టయితే వాళ్లకు విశేషమైనటువంటి సత్ఫలితాలే. అంటే ఏ పని ప్రారంభించినా కూడా కలిసి వస్తుంది. మూడు పువ్వులు ఆరు కాయల్లా వాళ్ళు చేసే ప్రతి పని కూడా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆ కనకపుష్య రాగానికి మనం పఠించవలసినటువంటి మంత్రజపం ఏంటంటే, ఓం సురాచార్యాయ విద్మహే దేవపూజ్యాయ ధీమహి తన్నో బృహస్పతి ప్రచోదయాత్. ఈ మంత్రం పఠించడం వల్ల ఆ జాతి రత్నానికి కూడా ప్రాణం జీవం వస్తుంది, అలాగే అంటే శక్తి ఏర్పడుతుంది. అలాగే మనకు ఇంకా కూడా సంతాన విషయంలో కూడా పుత్ర సంతానం, ఓన్లీ పుత్ర సంతానం కలగ కలగడానికి కానీ, లేదంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో మనం చేసే ప్రతి వ్యాపార రంగంలో కానీ, ప్రతి విషయంలో కానీ ఏ కార్యం తలబెట్టినా కూడా మనము ఆ కార్యానికి ముందు ఇది ధరించి మనం ప్రారంభం చేయడం వల్ల కూడా ఈ యొక్క శ్లోకాన్ని పఠించడం కూడా ఉపయోగపడుతుంది. ఓం గురువు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేతు గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతి. అంటే కుటుంబంలో పిల్లలు విషయంలో, సంతానం విషయంలో కలగకపోయినా, అలాగే పిల్లలు పుట్టి వాళ్ళు చెప్పిన మాట వినకపోతూ ఉన్నా, అలాగే ఎవరి ఎవరికి వాళ్ళు యమునా తీరే అన్నట్టుగా పిల్లలు చెడు మార్గంలో నడుస్తూ ఉన్నా, ఇదే కాకుండా మనం విద్యా విషయంలో కానీ, లేదంటే ఉద్యోగ విషయంలో కానీ, లేదా వ్యాపార విషయంలో కానీ, ఇంకా కూడా అనేక విషయాలలో కూడా మనం అనుకున్న పని నెరవేరాలన్నా ఈ యొక్క కనక పుష్యరాగానికి ఈ మంత్రపఠనం చేసి గురువారం రోజు ఉదయం ధరించినట్టయితే చక్కగా వాళ్ళ అభివృద్ధి అనేది అంచెలంచెలుగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ కనక పుష్యరాగం అనేది పసుపు వర్ణం ఉంటుంది. ఈ పసుపు వర్ణం అనేది మనకు గురువు యొక్క ముద్రిక. ఇది వర్ణం కూడా శుభప్రదమైనటువంటిది. పసుపు వర్ణం అనేది శుభానికి చిహ్నమైనటువంటిది, ఎల్లో. అలాగే అభివృద్ధి అనేది విశేషంగా కలగచేసేటువంటిది. చక్కగా ఒక పదివేల పాజిటివ్ వైబ్రేషన్ ఎలా రిలీజ్ అవుతూ ఉంటుందో అటువంటి మంచి శక్తి కలిగినటువంటి జాతిరత్నం. ఆ యొక్క రత్నానికి మనం ఈ మంత్రం పఠించడం వల్ల పూర్తి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రతిదానికి కూడా గురుబలం కావాలి. కాబట్టి ఆ గురుబలం లేనప్పుడు మనము దాన్ని కొనుక్కొచ్చుకోవడమే. ఏదైనా సరే మనము చెడుని పది రూపాయలు ఇచ్చి వదిలించుకోవాలి. చెడు అనేదాన్ని అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని కడిగేసుకోవాలి, వదిలించుకోవాలి.
వదిలించుకోవాలి.
అదే మనకు శుభప్రదమైనటువంటిది, మనకు అభివృద్ధిని కలగచేసేటువంటిది అవసరమైతే వంద రూపాయలు ఖర్చు పెట్టైనా మనం కొనుక్కొచ్చుకోవాలి. ఎందుకంటే మన ఇన్ మన ఇల్లు, మన కుటుంబము, మన వంశం అంతా కూడా అభివృద్ధి చెందాలంటే ఇందాక చెప్పినట్టు పుత్రపీడోపశాంతి అనగా పిల్లలు అభివృద్ధి చెందడానికి, మంచి పిల్లలు కలగడానికి, పిల్లలు మంచి మార్గంలో నడవడానికి ఉపయోగపడుతుంది.